ఇంటర్వ్యూ మన పలమ నేరు గట్ట శివ శంకర్ అడ్డాడు గేసినాడు చూడు అందరి ఇంటి బిడ్డ పల్లెల పాట పట్టి జన సేవ మన కండగుంటాడంట తన కడుపు సల్లగుండా తప్పకుండా ఆ వాళ్ళ దీంట్లో వాళ్ళ ప్రణాళికతో వాళ్ళు ముందరకు ఆ చాలా చాలా సంతోషం ఉంది అమర్నాథ్ రెడ్డి గారు గానీ చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు చాలా అద్భుతంగా మాట్లాడనారు ఆ అన్నీ చాలా వరకు ప్రేమగా మాట్లాడినారు కాబట్టి పలమనేరు నియోజకవర్గంలో కొత్తగా ఎవరెవరైతే రాజకీయంలో ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలనుకుంటా ఉన్నారో ఎవరికి గానీ ఆహ్వానం ఉంటుంది సేవ చేయాలనుకునే వాళ్ళకి శత్రుత్వం ఎందుకుంటుంది సేవ చేయాలనుకుంటే అందరినీ భుజం తట్టి ఈ రోజు ఆహ్వానిస్తా ఉన్నారు కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అంటే అందరికీ ఒక ప్రీతి ఉంది ఎక్కడో అందరికీ ఒక తల్లి పార్టీ కదా అనే ఒక ప్రీతి ఉంది అంటే ఒక విశ్వాసం ఉంది అంటే ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పైన ఉంది అంటే కాంగ్రెస్ పార్టీ దూషించా లేదా దాన్ని నాశనం చేయాలనేది లేదు ప్రతి ఒక్క మనిషికినూ ఎక్కడో గుండెల్లో కాంగ్రెస్ పార్టీ అంటే ఒక ప్రేమ ఉంది అందుకే అమరన్నా వచ్చిన లక్ష్యమే రిసీవ్ చేసుకుంటే చాలా ఖుషీగా ఫీల్ అయింది ఎందుకంటే ఆయన గురువు గారు కాంగ్రెస్ పార్టీని ఇంకా వచ్చిన వాళ్ళు ఆ టీడీపీని ఇంకా మన నారా చంద్రబాబు నాయుడు గారు పక్కా ఆ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆయన గడ రిసీవ్ చేసుకోవడము అన్నోలు రావడం రియల్ గా చాలా సంతోషంగా ఉంది ఈసారి ఎవరికి ఓటు వెళ్ళా ఎవరిని ఎన్నుకోవాలని అనేది తప్పకుండా ప్రజలందరికీ ఆల్రెడీ అర్థమైంది ఏ ఉన్నదిరా అన్న వెంట వరకలెత్తే యువతరా మాగ్నిక నాని ఆ పడమింక ఎవ్వడితరం ఇదగదా కాంగ్రెస్ విజయం ఇదగదా కాంగ్రెస్ విజయం అంటే ఎమ్మెల్యేలు సైతం వచ్చి వచ్చి కలిసి మన దగ్గరికి వాళ్ళు వస్తున్నారు ఇది గత పది ఇరవై సంవత్సరాల నుండి ఈ విజయం గురించే మనమందరం వెయిట్ చేస్తున్నాం తప్పకుండా వైఎస్ఆర్ సిపి నాయకులు కార్యకర్తలు వైఎస్ఆర్ ఉండే నాయకులు కార్యకర్తలు టీడీపీలో ఉండే ప్రజలందరూ ఈ రోజు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు ఏ విధంగా అయితే తెలంగాణలో ఏ విధంగా అయితే కర్ణాటకలో ఏ విధంగా అయితే కేరళలో ఏ విధంగా అయితే తమిళనాడు యావత్ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని ప్రతి పార్టీలు తప్పకుండా వాళ్ళని మనం కలవడం కాదు వాళ్ళందరూ మనం కలిసే స్థాయికి ఈరోజు కాంగ్రెస్ పార్టీని తీసుకొని వచ్చినాం జై కాంగ్రెస్ హే లో నిదురబోయే సింహం నిలదీయగ నిలదీయూసి